హాయ్, ఎలా ఉన్నారు అందరూ? సో నేను నిన్న పోస్ట్ చేశాను కదా ఒక వీడియో, అమీర్పేట్ కమ్మ సంఘంలో నేను క్లాత్స్ తీసుకున్నాను, ఈ కాస్ట్ నుంచి నాకు ఈ కాస్ట్కి వచ్చాయని చెప్పి. అండ్ ఇంకొకటి కూడా చెప్పాను కదా, ఈ ఫస్ట్కి పెడతారు అని. సో అలానే వాళ్ళు పెట్టారు, సికింద్రాబాద్లో పెట్టారు, ఆర్య వైశ్య భవన్లో. నేను అక్కడికి వెళ్ళాను. అంటే యాక్చువల్గా నా కోసం కాదు, నా ఫ్రెండ్ కోసం అని వెళ్ళా. సో తను తీసుకుంటే <laughs> మనం ఉండలేం కదా క్లాత్స్ చూస్తే, అందులో ఇంత తక్కువకి వస్తే అసలు ఆగం కాబట్టి నేను అందులో కొన్ని తీసుకున్నాను. అందులో ఒకటి వేసుకొని చూపిస్తాను చూడండి. అండ్ ఇది ఏమంటారు, ఇది లైక్ రెడ్ అనుకుంటా, రెడ్ మెరూన్, వీడియోలో ఎట్లా కనిపిస్తుందో కానీ red, little bit maroon mix. And ఈ కలర్, ఈ రెండు కాంబినేషన్ ఎట్లా ఉంటుందో చూడండి, కొత్తగా అనిపిస్తుంది. Okay,
Okay, this is the look చూడండి.
ఓకే, మనము ఈ జాకెట్ని రిమూవ్ చేసేసి ఇది స్లీవ్స్ ఇచ్చారనమాట. ఈ స్లీవ్స్ మీదకి మనం ఏమైనా ఒక పట్టు టైప్ చున్నీ వేసుకొని మేనేజ్ చేసినా కానీ చాలా బాగుంటుంది. సో బాగుంది కదా. అండ్ నాకు ఒకరు కామెంట్లో పెట్టారు ఏంటంటే ఇది 100 రూపీస్ క్లాత్స్ అని. 100 రూపీస్కి ఎక్కడ ఇస్తున్నారండి? ఇస్తే చెప్పండి, నేను కూడా వస్తాను. ఇదేమి ప్రమోషన్ వీడియోస్ కాదు, జస్ట్ ఒక I mean ఇప్పుడు నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి, నేను మిడిల్ క్లాస్, సో నాకు కొంచెం తక్కువలో క్లాత్స్ వస్తేనే నేను కొనాలని చూస్తాను. సో నాలా ఆలోచించే వాళ్ళు ఒక్కరైనా ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను వీడియో చేయడం అంతే. ఓకేనా? ఓకే, ఫైనల్గా ఏం లేదు, <laughs> ఈ డ్రెస్ అయితే నచ్చితే కనుక, సారీ, ఓకే, ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. డెఫినెట్గా నచ్చుతుంది, ఎందుకంటే ఇది ఆ కలర్ కాంట్రాస్ట్ అనేది అలా ఉంది కాబట్టి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ ఇవి మీకు కొనాలి అని అనుకుంటే వాళ్ళు ఓన్లీ ఫస్ట్ సెకండ్ 2 డేస్ మాత్రమే పెట్టారు. నెక్స్ట్ ఏమన్నా ఉంటే నేను మీకు చెప్తాను, ఓకేనా? Bye bye.